భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏపీ పోలీసులకు ఊహించని పరిణామం ఎదురైంది. ఒక కోళ్ల దొంగతనం కేసుకు సంబంధించి విచారణ కోసం వచ్చిన వారిని స్థానిక గ్రామస్తులు అడ్డుకుని నిర్బంధించారు. పోలీసుల తీరుపై తీవ్రంగా మండిపడుతున్నారు. దమ్మపేట మండల కేంద్రంలో సోమవారం ఈ ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఏలూరు జిల్లా చింతలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన కోళ్ల దొంగతనం కేసుకు సంబంధించి విచారణ నిమిత్తం ఏపీ పోలీసులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటకు వచ్చారు. అయితే వారి విషయాన్ని స్థానిక పోలీసులకు తెలియజేయకుండానే నేరుగా దర్యాప్తు ప్రారంభించారు. ఇటు గ్రామస్తులు కూడా ఈ విషయాన్ని ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో పోలీసులు దమ్మపేటలోని ఓ మహిళ ఇంటికి వెళ్లి ఎలాంటి అనుమతి లేకుండా లోపలికి ప్రవేశించారని స్థానికులు చెబుతున్నారు. విచారణ పేరుతో ఆమెను నిర్బంధంలకు గురి చేయడమే కాకుండా ఇంట్లో ఉన్న సీసీ క్యామ్స్ ను కూడా తొలగించారని ఆరోపించారు. ఈ విషయం తెలియడంతో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. మహిళ అని కూడా చూడకుండా వేధించడం, స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వడంపై కూడా ప్రజలు తీవ్రంగా మండిపడుతున్నారు. ఏపీ పోలీసుల వాహనాన్ని చుట్టుముట్టి వారిని ముందుకు కదలనివ్వకుండా నిర్బంధించారు. తమకు న్యాయం చేయాలని ఏపీ పోలీసుల తీరుపై చర్య తీసుకోవాలని వారు డిమాండ్ చేయడంతో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. అయితే దీనికి సంబంధించి చర్చను మరోసారి తెరపైకి తెచ్చారు.
ఇక్కడ మీ ఆంధ్రాకి వచ్చే చేస్తాం, కానీ మీ ఆంధ్రాకి వచ్చే ఆంధ్ర వాళ్ళు తెలంగాణ దౌర్జన్యంగా తీసుకెళ్తున్నారు. దీంట్లో ఆంధ్ర పోలీసులు వచ్చి దమ్మపేటలో దౌర్జన్యంగా రెండు వందల మంది, ఒక ఆడ మనిషి ఉండగా రెండు వందల మంది ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి దౌర్జన్యంగా మీద సీసీ కెమెరా లాగేశారు.
రెండు వందల మంది ఇంట్లో పంపించి ఇల్లు ఇల్లు మొత్తం చెక్ చేసి
ఆ అమ్మాయిని ఇంట్రాగేషన్ చేస్తున్నారు. ఒక మొగుడు లేని అమ్మాయిని తీసుకొచ్చి ఆ ఇంట్రాగేషన్ చేసి ఆంధ్ర పోలీసులు దౌర్జన్యం చేశారన్న. దీనికి ఊరు బజార్ అంతా మొత్తం ఉన్నారు.
సాక్షి కూడా రామనరా ఏది దౌర్జన్యం?
ఉంది, వస్తే అయిపోద్ది కదా అని అన్నాం.
మీరు ఇటు రావచ్చా?
దా ఎలాగ
మీరు ఇటు రావచ్చా? కోళ్ళు ఉన్నాయని పట్టుకోవడానికి లోకల్ పోలీసు వాడికి ఇన్ఫర్మేషన్ మీరు వచ్చేస్తారా?
ఊరికి మరి ఎలాగ వస్తారు ఎవరైనా చూస్తే ఇప్పుడు?
ఉందా? రూల్స్ ఉందా?
ఇప్పుడు ఒక స్టేషన్ దాటి స్టేట్ దాటి వచ్చారు కదా, మీరు లోకల్ స్టేషన్ లో చెప్పాలి కదా సార్. సార్.
ఆగండి ఒక నిమిషం.